yeleswaram మండలం ఎర్రవరం అవంతి ఫ్రోజన్ ఫుడ్స్ ఫ్యాక్టరీలో ప్రమాదవశాత్తు మృతి చెందిన జామి మహాలక్ష్మి కుటుంబానికి ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా జోక్యంతో కంపెనీ యాజమాన్యం న్యాయం చేసేందుకు అంగీకరించినట్లు yeleswaram ఎంపీపీ గొల్లపల్లి నరసింహమూర్తి తెలిపారు. yeleswaram మండలం ఎర్రవరం అవంతి ఫ్రోజన్ ఫుడ్స్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్న ప్రత్తిపాడు మండలం ఏలూరు గ్రామానికి చెందిన జామి మహాలక్ష్మి అనే మహిళ క్రింద పడి తలకు గాయమై మృతి చెందింది. ఈ సందర్భంగా మహాలక్ష్మి బంధువులు మాట్లాడుతూ కంపెనీ యాజమాన్యం నిర్లక్ష్యంతోనే ఆమె మృతి చెందిందని ఆరోపించారు. బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని కుటుంబ సభ్యులు, తోటి కార్మికులు మృతదేహంతో కంపెనీ వద్ద నిరసనకు దిగారు. అనంతరం yeleswaram ఎంపీపీ గొల్లపల్లి నరసింహమూర్తి మాట్లాడుతూ దాదాపు పది గంటలు కొనసాగిన నిరసన అనంతరం ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ కంపెనీ యాజమాన్యం కుటుంబ సభ్యులను కూర్చోబెట్టి సమస్యను పరిష్కరించారని అన్నారు. బాధిత కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత యాజమాన్యంగా తమపై ఉందని ఎమ్మెల్యే సత్యప్రభ గట్టిగా చెప్పడంతో కంపెనీ యాజమాన్యం దిగివచ్చిందని తెలిపారు. ఎమ్మెల్యే సత్యప్రభ కృషితో బాధిత కుటుంబానికి పదమూడు లక్షల రూపాయల నష్టపరిహారం, మృతురాలి భర్తకి కంపెనీలో ఉద్యోగం, పిల్లలకు చదువుకు నెలకు ఆరు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేయడానికి కంపెనీ యాజమాన్యం అంగీకరించిందని, ఎమ్మెల్యే చొరవతో బాధిత కుటుంబానికి న్యాయం జరగడంతో కుటుంబ సభ్యులు, ఏలూరు గ్రామస్తులు, ఇతర కార్మికులు ఎమ్మెల్యే సత్యప్రభకు కృతజ్ఞతలు తెలియజేశారు.
వైద్యం తీసి చేసుకుని మరి ఏలూరు గ్రామస్తురాలు జామి మహాలక్ష్మి గారు మరి వైద్యం చేస్తూ నిన్ననే కాలం చేశారు. మరి కాలం చేసిన పిదప యాజమాన్యాన్ని వారు మరి మాట్లాడడం జరిగితే మాకు సంబంధం లేదన్నట్టుగా మాట్లాడి నిర్లక్ష్యంగా వహించిన నిర్లక్ష్య ధోరణితో మాట్లాడారని చెప్పి మరి చెప్పడంతో మరి గ్రామస్తులు సర్పంచ్ గారి నాయకత్వంలో ఈ గేటు ముందు వచ్చి నిర్లక్ష్య నిరసన తెలియజేసే కార్యక్రమాన్ని రాత్రి చలిలో కూడా మరి ఉంటూ నిరసన తెలియజేశారు. తెలియజేసిన పిదప ఈ రోజు ఎమ్మెల్యే గారికి ఇవాళ ఎర్లీ మార్నింగ్ ఎమ్మెల్యే గారు వెళ్ళడం, ఎమ్మెల్యే గారు విచారించి ఇమీడియట్గా దాని మీద చర్యలు తీసుకోండి అని చెప్పి మరి స్థానిక సర్పంచ్ గారిని, ఇక్కడ ఎర్రవరం బస్సా ప్రసాద్ గారు, స్థానిక నాయకులందరికీ కూడా మరి విషయం తెలియజేస్తే వారంతా కూడా ఇవాళ ఎమ్మెల్యే గారి సమక్షంలో కంపెనీ ప్రజలను కూడా రప్పించి మరి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలి, ఆ బాధిత కుటుంబానికి మరి న్యాయం చేయాలని చెప్పి మీరు నిర్లక్ష్యంగా ఉన్నారని చెప్పి కంపెనీని కూడా హెచ్చరించడం, దాని ద్వారా ఆ కుటుంబానికి పదమూడు లక్షల రూపాయలు ఇవ్వడానికి, ఆ భర్తకి ఉద్యోగం ఇవ్వడానికి, పిల్లలకి పెన్షన్ ఇవ్వడానికి కార్యక్రమాన్ని గౌరవ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభరాజా గారి కృషితో మరి జరిగినందుకు సంతోషిస్తూ ఆ కార్యక్రమాన్ని పెద్దలకి, కుటుంబ సభ్యులందరికీ కూడా తెలియజేయమని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశం మేరకు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి.
ఓఎన్జీసీ పైప్ లైన్ వల్ల నష్టపోయిన రైతులకు, మత్స్యకారులకు సుమారు నూట నలభై ఎనిమిది కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయల నష్టపరిహారం పంపిణీ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా తాళ్లరేవు మండలం కోరంగిలో ఇరవై మూడు వేల నాలుగు వందల యాభై మంది లబ్ధిదారులకు ఒక్కొక్కరికి అరవై మూడు వేల రెండు వందల యాభై రూపాయల చెక్కులు పంపిణీ చేసిన రాష్ట్ర మంత్రులు కింజారపు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, వాసంశెట్టి సుభాష్. కిర్లంపూడి మండలం కృష్ణవరం టోల్గేట్ వద్ద ప్రాణాలకు తెగించి గంజాయి ముఠాను పట్టుకున్న జగ్గంపేట సర్కిల్ పోలీస్ సిబ్బంది. వివరాలు వెల్లడించి పోలీస్ సిబ్బందిని అభినందించిన కాకినాడ జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్. yeleswaram మండలం ఎర్రవరం అవంతి ఫ్రోజన్ ఫ్రూట్స్ ఫ్యాక్టరీలో ప్రమాదవశాత్తు మహిళ మృతి. ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా జోక్యంతో మృతురాలి కుటుంబానికి న్యాయం చేసేందుకు అంగీకరించిన కంపెనీ యాజమాన్యం. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.